ఓం శాంతి. పదిహేను పదకొండు రెండు వేల ఇరవై నాలుగు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, నేను ఎంత సమయము తండ్రి స్మృతిలో ఉన్నాను అని మిమ్ములను మీరే చెక్ చేసుకోండి. ఎందుకంటే లాభము స్మృతిలోనే ఉంది, తండ్రి తలంపులో. విస్మృతిలో తండ్రిని మర్చిపోతే నష్టం ఉంది. ప్రశ్న: ఈ పాపాత్ముల ప్రపంచంలో ఏ విషయాలు పూర్తిగా అసంభవము, ఎందుకు? జవాబు: ఈ ప్రపంచంలో ఎవరైనా మేము పుణ్యాత్ములము అని చెప్తే అది పూర్తిగా అసంభవం. ఎందుకంటే ఈ ప్రపంచమంతా కలియుగంలో తమో ప్రధానంగా ఉంది. పుణ్యకర్మలు అని భావించి మానవులు చేస్తున్న కార్యాలన్నీ పాపాలుగా అయిపోతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు చేసే ప్రతి కర్మ వికారాలకు వశమయ్యే చేస్తున్నారు. ఓం శాంతి. ఇప్పుడు మేము బ్రహ్మ పిల్లలము, బ్రహ్మ కుమార్ కుమారీలము అని పిల్లలు అర్థం చేసుకున్నారు. తర్వాత దేవి దేవతలుగా అవుతాము అని మీకు మాత్రమే తెలుసు, ఇతరులు ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. బ్రహ్మ కుమార్ బ్రహ్మ కుమారీలైన మేము అనంతమైన చదువు చదువుతున్నాము అని మీకు తెలుసు. ఎనభై నాలుగు జన్మల చదువును కూడా చదువుకుంటూ ఉన్నారు. సృష్టి చక్రపు చదువు కూడా చదువుకుంటున్నారు. అంతేకాక పవిత్రంగా అవ్వాలి అనే శిక్షణ కూడా మీకు లభిస్తుంది. ఇక్కడ కూర్చొని పిల్లలైన మీరు పావనంగా అయ్యేందుకు తండ్రిని తప్పకుండా స్మృతి చేస్తారు. మేము సత్య సత్యంగా తండ్రి స్మృతిలో ఉన్నామా లేక మాయా రావణుడు బుద్ధిని మరోవైపు తీసుకెళ్ళాడా అని మీ హృదయాన్ని మీరే ప్రశ్నించుకోండి. తండ్రి అంటున్నారు, నన్ను ఒక్కరినే స్మృతి చేస్తే మీ పాపాలు నశిస్తాయి. మేం బాబా స్మృతిలో ఉన్నామా లేక నా బుద్ధి ఎక్కడికైనా వెళ్ళిందా అని ఇప్పుడు స్వయాన్ని ప్రశ్నించుకోండి. ఎంత సమయం మేము తండ్రి స్మృతిలో ఉన్నాము, ఎంత సమయము మా బుద్ధి ప్రక్కకు పోయింది అని మీకు గుర్తుండాలి. మీ స్థితిని గమనించండి. ఎంత సమయము తండ్రిని స్మృతి చేస్తారో అంత మాత్రమే మీరు పావనమవుతారు. లాభ నష్టాల లెక్కాచారం కూడా, చార్ట్ కూడా ఉంచుకోవాలి. అలవాటైతే గుర్తు కూడా ఉంటుంది, వ్రాస్తూ ఉంటారు. అందరి వద్ద డైరీ ఉండనే ఉంటుంది పాకెట్లో. వ్యాపారస్తుల డైరీ హద్దులోనిది, మీది బేహద్దు డైరీ. మీరు మీ చార్ట్ వ్రాస్తూ ఉండాలి. తండ్రి ఆదేశిస్తున్నారు, వృత్తి వ్యాపారాలన్నీ చేసుకోండి, కానీ కొంత సమయాన్ని కేటాయించి నన్ను స్మృతి చెయ్యండి. మీ చార్టు గమనిస్తూ లాభం పెంచుకుంటూ ఉండండి, నష్టపోకండి. మీది యుద్ధం కదా. ఒక్క క్షణంలో లాభము, ఒక్క క్షణంలో నష్టం కలుగుతూ ఉంటుంది. మేము లాభం పొందుకున్నామా లేక నష్టపోయామా అనేది వెంటనే తెలిసిపోతుంది. మీరు వ్యాపారస్తులు కదా. చాలా కొంతమంది ఈ వ్యాపారం చేస్తారు, జ్ఞాన రత్నాల వ్యాపారం. స్మృతి వలన లాభము, విస్మృతి వలన నష్టము కలుగుతుంది.
నేను ఎంత సమయము విస్మృతిలో అనగా మర్చిపోయి ఉన్నాను అని స్వయాన్ని పరిశీలించుకోవాలి. గమనించుకునే తపన కూడా ఉన్నత పదవి పొందుకునే వారికి మాత్రమే ఉంటుంది. నాకు ఈ తపన ఉందా అని స్వయాన్ని పరిశీలించుకోండి. ఆత్మలైన మనందరి తండ్రి పతిత పావనులు అని పిల్లలైన మీకు తెలుసు. మీరంతా నిజానికి ఆత్మలు. మన ఇంటి నుండి ఇక్కడికి వచ్చారు. ఈ శరీరం ధరించి పాత్రను అభినయిస్తూ ఉన్నారు. శరీరం వినాశనం అవుతుంది. ఆత్మ అవినాశి. సంస్కారాలు కూడా ఆత్మలోనే ఉంటాయి. బాబా అడుగుతున్నారు, ఓ ఆత్మలారా స్మృతి చెయ్యండి. ఈ జన్మలో బాల్యంలో ఏవైనా వికర్మలు, చెడు పనులు చేయలేదు కదా అని గుర్తుకు తెచ్చుకోండి. మూడు నాలుగు సంవత్సరాల వయస్సు నుండి జ్ఞాపకం ఉంటుంది. బాల్యముని ఎలా గడిపాము, ఏమేం చేశాము, ఏదైనా విషయం మనస్సును లోపల తినడం లేదు కదా అని గుర్తు చేసుకోండి. సత్యుగంలో పాపకర్మలే ఉండవు, అడగాల్సిన పనే ఉండదు. ఇక్కడ పాపాలు జరుగుతూనే ఉంటాయి. పుణ్యకర్మలని భావించి మానవులు చేస్తున్నవన్నీ పాపాలే. ఇది పాపాత్ముల ప్రపంచం. మీరు ఇచ్చి పుచ్చుకునేది కూడా పాపాత్ములతోనే. పుణ్యాత్ములు ఇక్కడ లేనే లేరు. పుణ్యాత్ముల ప్రపంచంలో ఒక్క పాపాత్మ కూడా ఉండరు. పాపాత్ముల ప్రపంచంలో ఒక్క పుణ్యాత్మ కూడా ఉండరు. ఏ గురువుల పాదాలపై పడుతున్నారో వారిలో ఒక్కరు కూడా పుణ్యాత్ములు లేరు. ఇది కలియుగం. తమో ప్రధానమైనందువలన ఇందులో ఒక్క పుణ్యాత్మ ఉండడం కూడా అసంభవం. పుణ్యాత్ములుగా అయ్యేందుకే మీరు వచ్చి మమ్ములను పావనాత్మలుగా చెయ్యండి అని తండ్రిని పిలుస్తారు. అంతేకాని చాలా దాన పుణ్యాలు చేసేవారు, ధర్మశాలలు మొదలైనవి కట్టించేవారు పుణ్యాత్ములు అని కాదు. వివాహాల కొరకు కళ్యాణ మండపాలు మొదలైనవి కట్టిస్తారు, వారు పుణ్యాత్ములు కాదు. ఇవి బాగా అర్థం చేసుకునే విషయాలు. ఇది రావణ రాజ్యం, పాపాత్ముల అశ్రీ ప్రపంచం. ఈ విషయాలు మీకు తప్ప మరెవ్వరికీ తెలియదు. భలే రావణుడు ఉన్నాడు కానీ అతన్ని గుర్తించలేరు. శివుడి చిత్రాలు కూడా ఉన్నాయి కానీ వారిని గుర్తించలేరు. పెద్ద పెద్ద శివలింగాలు మొదలైనవి నిర్మిస్తారు. అలా నిర్మిస్తారైనా నామరూపాలకు భిన్నమైన వారు అని సర్వవ్యాపి భగవంతుడని అంటారు. అందుకే తండ్రి అంటున్నారు, యదా యదా హి ధర్మస్య. భారతదేశంలోనే శివబాబాను గ్లాని చేస్తారు. ఏ తండ్రి మిమ్మలను విశ్వానికి అధికారులుగా చేస్తారో అటువంటి తండ్రిని మానవ మతాలను అనుసరించి ఎంతగానో నిందిస్తారు. మానవ మతము ఈశ్వరీయ మతము అనే పుస్తకం కూడా ఉంది కదా. మానవులు శ్రీమతమును అనుసరించి దేవతలుగా అవుతారు అని మీకు మాత్రమే తెలుసు.
మీరు మాత్రమే అర్థం చేయించగలరు. రావణ మతమును అనుసరించి మళ్ళీ అసురీ మానవులుగా అవుతామని మీకు తెలుసు. మానవుని మతమును అసురీ మతమని అంటారు. అసురీ కర్తవ్యంలే చేస్తూ ఉంటారు. ముఖ్యమైనది ఈశ్వరుడిని సర్వవ్యాపి అని అంటారు. మత్స్యావతారం, కూర్మావతారం అని అంటూ చాలా అసురులుగా చీచీగా అయిపోయారు. ఆత్మలైన మీరు చేపలుగా తాబేలుగా జన్మించరు, మానవ శరీరంలోకి వస్తారు. ఇప్పుడు మీరు చేపలుగా తాబేలుగా అవ్వరు. ఎనభై నాలుగు లక్షల యోనులలోకి రాము అని మీరు అర్థం చేసుకున్నారు. ఇప్పుడు మీకు తండ్రి ద్వారా శ్రీమతం లభిస్తోంది. పిల్లలారా, మీరు ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారు. ఎనభై నాలుగు జన్మలకు ఎనభై నాలుగు లక్షలకు ఎంత వ్యత్యాసం ఉంది. అసత్యంలో కూడా పూర్తిగా అసత్యం, గురుగింజంత సత్యం కూడా లేదు. దీని అర్థమును కూడా తెలుసుకోవాలి. భారతదేశ స్థితి ఎలా ఉందో గమనించండి. భారతదేశం ఒకప్పుడు సత్యమైన ఖండంగా ఉండేది. దానిని స్వర్గం అనేవారు. అర్ధకల్పం రామరాజ్యం, అర్ధకల్పం రావణ రాజ్యం. రావణ రాజ్యం అంటే అసురీ సంప్రదాయం అని అంటారు. ఇది ఎంత కఠినమైన శబ్దం. అర్ధకల్పం దేవతల రాజ్యం నడుస్తుంది. ఎలా ఎడ్వర్డ్ the first, second అని అంటారు, అలా అక్కడ Lakshminarayan the first, the second, the third అని అంటారు అని తండ్రి అర్థం చేస్తున్నారు. మొదటి లక్ష్మీనారాయణ, రెండవ లక్ష్మీనారాయణ, ఇలాగా ఎనిమిది మంది లక్ష్మీనారాయణలు. మొదటి తరము, తర్వాత రెండవ తరము ఇలా నడుస్తూ ఉంటుంది. మీలో కూడా మొదట సూర్యవంశం, తర్వాత చంద్రవంశం. తండ్రి వచ్చి డ్రామా రహస్యాన్ని కూడా చాలా బాగా అర్థం చేయిస్తున్నారు. మీ శాస్త్రాలలో ఈ విషయాలు లేవు. కొన్ని కొన్ని శాస్త్రాలలో చాలా కొద్దిగా చూపించారు. కానీ ఆ సమయంలో పుస్తకాలు వ్రాసిన వారు కూడా ఏమాత్రము అర్థం చేసుకోలేదు. బ్రహ్మ బాబా కూడా బెనారస్కు, కాశీకి వెళ్ళినప్పుడు ఆ సమయంలో ఈ ప్రపంచమే నచ్చలేదు. అచ్చట కనబడిన గోడలన్నిటిపై గీతలు గీస్తూ ఉండేవాడు. ఇవన్నీ తండ్రి చేయించేవారు. కానీ ఆ సమయంలో నేను చిన్న బాలుడను కదా, పూర్తిగా అర్థమయ్యేది కాదు. కానీ ఎవరో నాతో చేయిస్తున్నారు అని మాత్రం అనిపించేది, కానీ ఏమీ అర్థమయ్యేది కాదు. వినాశనం చూసినప్పుడు ఆంతరికంలో సంతోషం కూడా ఉండేది. రాత్రిళ్ళు నిద్రించేటప్పుడు కూడా ఎగురుతున్నట్లు ఉండేది, కానీ అర్థమయ్యేది కాదు. ఊరికే గీతలు గీస్తూ ఉండేవాడిని. ఏదో శక్తి ప్రవేశించింది నాలో అనిపించేది, ఆశ్చర్యపడేవాడిని. మొదట్లో నేను రత్నాల వ్యాపారం చేసేవాడిని. తర్వాత ఏమైందో తెలియదు. ఎవరిని చూసినా వారు ట్రాన్స్లోకి వెళ్ళిపోయేవారు. ఏమవుతోంది? ఎవరిని చూసినా వారి కళ్ళు మూతపడేవి. ఏం చూశారు అని వారిని అడిగితే వైకుంఠం చూశాము, కృష్ణుణ్ణి చూశాం మీలో అని అనేవారు.
ఇవన్నీ అర్థం చేసుకునే విషయాలు కదా. అందుకే అంతా వదిలేసి అర్థం చేసుకునేందుకు బెనారస్ వెళ్ళిపోయాను. రోజంతా కూర్చొని ఉండేవాడిని. పెన్సిలు, గోడ ఇవి తప్ప వేరే పనే లేదు. పసివాడిని కదా జ్ఞానంలో. ఇవన్నీ చూసిన తర్వాత ఇంకేమీ చెయ్యరాదు అని అనుకున్నాను. వ్యాపారము మొదలైనవి వదిలేయాల్సి వస్తుంది అని తలిచాను. ఈ గాడిద బరువును వదిలేయాలి అంటే చాలా సంతోషంగా ఉండేది వ్యాపారాన్ని. ఇది రావణ రాజ్యం కదా. రావణుడికి గాడిద తలను చూపిస్తారు. అందువలన ఇది రాజ్యం కాదు, గాడిద బరువు అనిపించింది. గాడిద మాటి మాటికి మట్టిలో పొర్లాడి ఉతికిన చాకలి బట్టలన్నీ పాడు చేస్తుంది. ఇలా బ్రహ్మ బాబా అన్నారు. తండ్రి కూడా అంటున్నారు, మీరు ఎలా ఉండేవారు, ఇప్పుడు మీ స్థితి ఎలా పాడైపోయింది. ఇవన్నీ ఆ తండ్రి కూర్చొని అర్థం చేయిస్తూ ఉన్నారు. ఈ దాదా కూడా బ్రహ్మ కూడా అర్థం చేయిస్తారు. ఇరువురిది నడుస్తూ ఉంటుంది. జ్ఞానం బాగా అర్థం చేసుకున్న వారిని చురుకైన వారు అని అంటారు. నంబర్ వారుగా ఉంటారు కదా. ఈ రాజధాని స్థాపన అవుతూ ఉంది అని పిల్లలైన మీరు కూడా అర్థం చేయిస్తారు. తప్పకుండా నెంబర్ వారుగా పదవి పొందుతారు. ఆత్మయే కల్పకల్పము తన పాత్రను అభినయిస్తూ ఉంటుంది. అందరూ ఒకే విధమైన జ్ఞానులుగా ఉండరు. ఈ స్థాపన కార్యక్రమమే అద్భుతమైనది. ఈ స్థాపన జ్ఞానమును మరెవ్వరు ఇవ్వలేరు. సిక్కు ధర్మస్థాపన జరిగింది అనుకోండి. శుద్ధమైన పవిత్రమైన ఆత్మ ప్రవేశించిన కొంత సమయం తర్వాత సిక్కు ధర్మస్థాపన జరిగింది. వారి హెడ్ ఎవరు? గురు నానక్. వారు వచ్చి జప్ సాహెబ్ను తయారు చేశారు. మొదట నూతన ఆత్మనే ఉంటుంది. ఎందుకంటే పవిత్రాత్మగా ఉంటుంది. పవిత్రంగా ఉన్న వారిని మహాత్ములని అంటారు. సుప్రీం అని ఒక్క తండ్రిని మాత్రమే అంటారు. వారు కూడా ధర్మస్థాపన చేస్తారు కాబట్టి మహాన్ అని అంటారు. కానీ నంబర్ వారుగా క్రిందకు వస్తారు. ఐదు వందల సంవత్సరాల క్రితం ఒక ఆత్మ వచ్చి సిక్కు ధర్మస్థాపన చేసింది. అప్పుడు గ్రంథం ఎక్కడి నుండి వస్తుంది? సుఖమని, జప్ సాహెబ్ మొదలైనవి ఆ తర్వాతనే తయారై ఉంటాయి కదా. ఎలాంటి శిక్షణ ఇస్తారు? ఉత్సాహ ఉల్లాసాలున్నప్పుడు కూర్చొని తండ్రిని మహిమ చేస్తారు. పోతే ఈ పుస్తకాలు మొదలైనవన్నీ చాలామంది అయిన తర్వాత తయారవుతాయి. ఎందుకంటే చదివే వారు కూడా కావాలి కదా. అన్ని ధర్మశాస్త్రాలు తర్వాతనే తయారై ఉన్నాయి. భక్తి మార్గం మొదలైనప్పుడే శాస్త్రాలు చదువుతారు. జ్ఞానం కూడా కావాలి కదా. మొదట సతో ప్రధానంగా ఉంటారు. ఆ తర్వాత సతో రజో తమోలలోకి వస్తారు. చాలా వృద్ధి చెందినప్పుడు మహిమ ఉంటుంది. అప్పుడే శాస్త్రాలు మొదలైనవన్నీ తయారవుతాయి. లేకుంటే వృద్ధి ఎవరు చేస్తారు? శిష్యులు తయారైతే కదా. సిక్కు ధర్మానికి చెందిన ఆత్మలు వచ్చి అనుసరిస్తారు. కానీ దానికి చాలా సమయం పడుతుంది.
క్రొత్త ఆత్మలు ఎవరైతే పైనుండి వస్తారో వారికి దుఃఖం ఉండదు. ఆ నియమం లేదు. ఆత్మ సతో ప్రధానం నుండి ఇక్కడికి వచ్చిన తర్వాతనే సతో రజో తమో గుణాలలోకి వచ్చినప్పుడు దుఃఖం కలుగుతుంది. ఇది కూడా చట్టమే కదా. ఇక్కడ మిక్స్గా ఉన్నారు, కల్తీగా. రావణ సంప్రదాయము, రామ సంప్రదాయము రెండు ఉన్నాయి. ఇంకా సంపూర్ణం అవ్వలేదు. సంపూర్ణమైతే శరీరం వదిలేస్తారు. కర్మాతీత స్థితిని పొందుకున్న వారెవ్వరికీ దుఃఖం ఉండదు. వారు ఈ చీచీ ప్రపంచంలో ఉండరు, వారు వెళ్ళిపోతారు. మిగిలిన వారికి ఇంకా కర్మాతీత స్థితి తయారై ఉండదు. అందరికీ ఒకేసారి కర్మాతీత స్థితి రాదు. వినాశనము జరిగినా ఇంకా కొంతమంది మిగిలే ఉంటారు. ప్రళయము జరగదు. రాముడు పోయాడు, రావణుడు పోయాడు అని పాడతారు కదా. రావణుడి పరివారం చాలా పెద్దది, మన పరివారం చాలా చిన్నది. అక్కడ ధర్మాలు ఎన్ని ఉన్నాయి? వాస్తవానికి మన పరివారం చాలా పెద్దదిగా ఉండాలి. ఎందుకంటే అన్నింటికంటే మొదటి ధర్మం దేవీ దేవతా ధర్మం. ఇప్పుడైతే అంతా కలిసిపోయారు. క్రైస్తవులుగా చాలామంది అయ్యారు. సుఖం ఎక్కడ కనిపిస్తుందో, హోదా ఎక్కడ లభిస్తుందో ఆ ధర్మము వారిగా అయిపోతారు. పోపు వస్తే చాలామంది క్రైస్తవులుగా మారుతారు. ఆ తర్వాత చాలా వృద్ధి కూడా జరుగుతుంది. సత్యుగంలో ఒక పుత్రుడు ఒక పుత్రిక మాత్రమే ఉంటారు. ఇక ఏ ఇతర ధర్మము ఇలా వృద్ధి చెందదు. ఇప్పుడు చూస్తే అన్నింటికంటే క్రైస్తవ ధర్మం చాలా అధికంగా ఉంది. చాలామంది సంతానం ఉన్న వారికి బహుమతులు లభిస్తాయి. ఎందుకంటే వారికి మనుషులు కావాలి కదా. వారు మిలిటరీలో, సైన్యంలో ఉపయోగపడతారు. అందరూ క్రైస్తవులే. రష్యా, అమెరికా రెండింటిలో క్రిస్టియన్లే ఉన్నారు. రెండు కోతులు కొట్లాడితే మధ్యలో పిల్లి వెన్న తినిపోయింది అని ఒక కథ ఉంది కదా. ఇది కూడా డ్రామాలో తయారై ఉంది. ఇంతకుముందు హిందువులు ముస్లింలు కలిసి ఉండేవారు. వేరైనప్పుడు పాకిస్తాన్ క్రొత్త దేశంగా నిలబడింది. ఇది కూడా డ్రామాలో ఉంది. ఇద్దరు కొట్లాడితే తుపాకులు ఫిరంగులు తీసుకుంటారు, వ్యాపారం జరుగుతుంది. వారికి ఇది అత్యంత గొప్ప వ్యాపారం. కానీ డ్రామాలో మీ విజయం నూటికి నూరు శాతం ఖచ్చితం. మిమ్మల్ని ఎవ్వరూ జయించలేరు. మిగిలిన వారంతా సమాప్తమైపోతారు. నూతన ప్రపంచంలో మీ రాజ్యమే ఉంటుంది. అందుకే చదువుతున్నారు, అర్హులుగా అవుతారు. మీరు అర్హులుగా ఉండేవారు ఇప్పుడు అనర్హులుగా అయ్యారు, మళ్ళీ అర్హులుగా అవ్వాలి. పతిత పావన రండి అని పాటలు పాడతారు, కానీ అర్థమే తెలియదు. ఇదంతా ఇప్పుడు ఒక అడవి. ఇప్పుడు తండ్రి వచ్చారు, వారు వచ్చి ముళ్ళ అడవిని పూల తోటగా చేస్తున్నారు. అది దైవీ ప్రపంచం, ఇది భూతాల ప్రపంచం. ఈ మానవ సృష్టి రహస్యం అంతటిని ఆ తండ్రి అర్థం చేయించారు.
తమ ధర్మమును మర్చిపోయి ధర్మ భ్రష్టులైపోయారు అని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. అందువలన మీరు చేసే కర్మలన్నీ వికర్మలుగానే ఉంటాయి, పాపకర్మలుగా. కర్మ, అకర్మ, వికర్మల గతిని తండ్రి మీకు అర్థం చేయించి వెళ్ళిపోయారు. నిన్న మీరు ఇలా ఉండేవారు, ఈరోజు మళ్ళీ అలా అవుతున్నాము అని తెలుసు. సమీపంలోనే ఉంది కదా. బాబా అంటున్నారు, నిన్న మిమ్మలను దేవతలుగా చేసి రాజ్య భాగ్యాన్ని ఇచ్చా, అదంతా ఎక్కడ పోగొట్టుకున్నారు? భక్తి మార్గంలో ఎంత ధనం పోగొట్టుకున్నారో మీకు గుర్తుకొచ్చిందా? ఇది నిన్నటి మాటే కదా. తండ్రి వచ్చి అరచేతిలో వైకుంఠం ఇస్తున్నారు. ఈ జ్ఞానమంతా బుద్ధిలో ఉండాలి. ఈ కళ్ళెంత మోసం చేస్తాయో కూడా తండ్రి మీకు అర్థం చేయించారు. వికారి దృష్టిని జ్ఞానంతో పవిత్రంగా చేసుకోవాలి. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పితా బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, మీ బేహద్దు డైరీలో నన్ను స్మృతిలో ఉండి ఎంత లాభం పొందాను అని చార్ట్ వ్రాసుకోవాలి. నష్టపోలేదు కదా. స్మృతి చేసే సమయంలో బుద్ధి ఎక్కడెక్కడికి వెళ్ళింది అని నోట్ చేసుకోవాలి. సెకండ్ పాయింట్, ఈ జన్మలో బాల్యం నుండి ఏ ఏ విరుద్ధ కర్మలు లేక పాప కర్మలు చేశాను అని నోట్ చేసుకోవాలి. ఏ విషయాలలో మీ మనస్సు తింటూ ఉంటుందో దానిని తండ్రికి వినిపించి తేలికగా అవ్వాలి. ఇప్పుడు ఇక మీదట ఏ పాపకర్మ చేయరాదు. వరదానము, కర్మ బంధనాలను సేవ యొక్క బంధనాలుగా పరివర్తన చేసి అందరి నుండి భిన్నంగా పరమాత్మకు ప్రియంగా కండి. పరమాత్మ ప్రేమ బ్రాహ్మణ జీవితానికి ఆధారము, కానీ అది న్యారాగా అంటే అతీతంగా అయినప్పుడే లభిస్తుంది. ఒకవేళ ప్రవృత్తిలో ఉన్నారు అంటే అది సేవ కొరకే ఉన్నారు. ఎప్పుడు కూడా మాకు లెక్కాచారం ఉంది, కర్మ బంధనాలు ఉన్నాయి అని భావించకండి. ఇంటిలో ఉంటున్న సేవ కొరకే ఉన్నామని భావించండి. సేవా బంధనంలో బంధింపబడడం ద్వారా కర్మ బంధనాలు సమాప్తమైపోతాయి. సేవా భావము లేకుంటే కర్మ బంధనాలు లాగుతాయి. ఎక్కడ కర్మ బంధనాలు ఉన్నాయో అక్కడ దుఃఖం యొక్క అల ఉంటుంది. సేవ యొక్క బంధనంలో సంతోషం ఉంటుంది. అందువలన కర్మ బంధనాలను సేవ యొక్క బంధనంలోకి పరివర్తన చేసి భిన్నంగా ప్రియంగా ఉంటే పరమాత్మకు ప్రియంగా అవుతారు. స్లోగన్: స్వస్థితి ద్వారా పరిస్థితిని దాటుకునే వారే శ్రేష్టమైన ఆత్మలు. అవ్యక్త ఇషారా: స్వసేవ మరియు సర్వుల సేవ కంబైన్డ్ రూపంలో చేస్తూ సఫలత మూర్తిగా కావటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. ఏ విధంగా ఈనాటి ప్రపంచంలో కాళ్ల క్రింద చక్రాలు ధరించి పరిగెత్తుతూ ఉంటారు. వారు ఎంతో తేలికగా ఉంటారు, వారి స్పీడ్ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ మిమ్మల్ని బాబా నడిపిస్తున్నారు అంటే మీరు శ్రీమతం అనే చక్రాలు ధరిస్తే స్వతహాగా పురుషార్థంలో స్పీడ్ పెరుగుతుంది మరియు సఫలత లభిస్తుంది. సేవలో ఏ అడుగు వేసినా మూడు విషయాలను సదా స్మృతిలో ఉంచుకోవాలి. ఒకటి, ఏక్ నామి, ఒక్క బాబా తప్ప ఎవ్వరూ లేరు, బాబా పేరును ప్రఖ్యాతి చెయ్యాలి. రెండు, ఏక్ మత్, శ్రీమతం ప్రకారం నడవాలి. మూడు, పొదుపు, సర్వ ఖజానాలను పొదుపు చేయాలి. ఓం శాంతి.